హలో అండి, good morning. Welcome back to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వచ్చేసి మార్నింగ్ మినీ వ్లాగ్ బ్రేక్ఫాస్ట్. మా బ్రేక్ఫాస్ట్కి ఏం లేకపోతే ఇన్స్టెంట్గా దోశ చేద్దామని ఒక కప్పు జొన్న పిండి, ఒక కప్పు ఇడ్లీ రవ్వ, ఒక స్పూన్ శనగపిండి, కొద్దిగా జీలకర్ర, మిర్చి, కారం తినాలనుకుంటే మిర్చి వేసుకోవచ్చు, నేను మిర్చి వేయలేదు, మా బాబు తినడని. ఒక కొద్దిగా సాల్ట్, ఒక పించి షుగర్. షుగర్ ఎందుకు వేయాలంటే కొంచెం దోశ కలర్ వస్తుంది, రెడ్ ఇట్లా బ బ్రౌనిష్లో కలర్ వస్తుంది, అందుకు కలిపి ఎలా అంటే బాగా పల్చగా వాటర్ లాగా కలుపుకోవాలి. కలుపుకొని హీట్ ప్యాన్ బాగా హీట్ చేయాలి. హై ఫ్లేమ్లో హీట్ చేసి కొంచెం ఆయిల్ అప్లై చేసి వాటర్ లాగా కలుపుకున్న పిండిని కొంచెం పైనుండి పోయాలి. పైనుండి పోస్తే ఏంటంటే హోల్స్ లాగా వస్తుంది. హోల్స్ లాగా వచ్చి కొంచెం ఆయిల్ పోస్తే మంచిగా క్రిస్పీగా మంచిగా తొందరగా లేస్తాయి దోశ. అలా పోసాక కొంచెం పైన మూత పెట్టాలి. ఒక వన్ మినిట్ అలా మూత పెట్టి తీసినాక దోశ కొద్దిగా వస్తుంది. ఈ వీడియో తీస్తున్నందుకు ఏమో దోశ అసలు సరిగ్గా రావట్లేదు. అలా మూత పెట్టి తీసాక ఒక వన్ మినిట్ ఉంచాక దోశ తీసి అటు వేసేయాలి. వేసేస్తే కలర్ బాగా బ్రౌనిష్గా వస్తుంది, క్రిస్పీగా వస్తుంది. వేడి వేడిగా తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.